ఇప్పుడు వర్షాకాలం ఎప్పుడు? జూన్ జూలైలో వర్షాకాలం. మనం వచ్చింది డిసెంబర్లో. జూలైలో నాగార్జున సాగర్ నీళ్ళు ఇవ్వలా, ఆగస్టులో ఇవ్వలా, సెప్టెంబర్లో ఇవ్వలా, అక్టోబర్లో ఇవ్వలా, నవంబర్లో ఇవ్వలా. అదిగో నేను పోయా నీళ్ళు ఇవ్వట్లేదండి. మొదటి పంటకి నీళ్ళు ఇవ్వకుండా ఈ మంచినీళ్ళకే సరిపోతాయి, నాగార్జున సాగర్ కింద పంటలు వేయొద్దు అని చెప్పిన పెద్ద మనిషి, ఆ రోజు నీళ్ళు ఇవ్వకుండా మానేసినటువంటి పెద్ద మనిషి ఈరోజు బస్సులో వచ్చి అదిగో అక్కడ ఎండింది ఇక్కడ ఎండింది అంట. అరే మొదటి పంటకే నీళ్ళు ఇవ్వలేని పెద్ద మనిషి నువ్వు రెండో పంటకి ఎట్టొస్తాయి? మొన్న నేను మంచినీళ్ళకి వదిలిచ్చా, పాలేరులో నీళ్లు లేవంటే ఆయన వచ్చే ముందు రోజు ఇప్పుడు అదిగో నేను వచ్చా నీళ్ళు వచ్చినాయి అంట. పాపం బాధలో ఉన్నాడు. నేను కూడా ఎక్కువ మాట్లాడకూడదు అనుకున్నా ఆయన్ని, ఎందుకంటే నాకు కూడా చిరకాల మిత్రుడు కాబట్టి. ఓడిపోయిన బాధలో ఉంటే మాట్లాడతారు అనుకున్నా, కానీ ఇంత పలచగా మాట్లాడతారు అనుకోలేదు. కాబట్టి ఆయన మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి గౌరవాన్ని నిలుపుకోమని చెప్పి చంద్రశేఖర్ గారికి విజ్ఞప్తి.